అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 13వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం కృష్ణపక్షం తేదీ 2025 ఆగస్టు 13 బుధవారం బహుళ చవితి ఉదయం 6:36 వరకు కలదు. తదుపరి పంచమీ తిథి తెల్లవారుజామున 4:24 వరకు ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం 10:33 వరకు కలదు. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:28. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండ కాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11 నుండి 12:30 వరకు కలదు. ధృతియోగం మరియు బాలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 9 నుండి 10 వరకు ఉంటుంది. కావున ఈరోజు బుధగ్రహానికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, పెసర్లు దానం చేసిన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచారములు కుజ మరియు రాహుగ్రహముల యొక్క స్థితిగతుల వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. తగినంత ఆదాయం అనేది లేక ఎక్కువగా ధన నష్టం కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు, గృహాలు అమ్మటం, కొనుగోలు కాక ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. మరియు వ్యాపార, వాణిజ్య, వస్త్ర వ్యాపారాలు, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు కానీ పురుషులకు కానీ సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క శుభస్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి లాభాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, చేనేత వస్త్ర వ్యాపారాలు, స్టీలు, బంగారం, వెండి, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు కానీ పురుషులకు కానీ సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఈరోజు ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. మిత్రులతో బంధువులతో కలిసిమెలిసి ఉండుట, కుటుంబ సంతోషం కలిగి సుఖంగా ఉండగలరు. విద్యా ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చేనేత వస్త్ర వ్యాపారాలు, వాణిజ్య పరిశ్రమదారులకు ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు చిరు వ్యాపారాలు, ఫైనాన్స్ సంబంధమైన వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసే పనిలో ఆటంకాలు లేకుండా అన్ని పనులు అనుకూలంగా కాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. చంద్రుని యొక్క స్థితిగతుల వలన వ్యవసాయ, వాణిజ్య, వస్త్ర వ్యాపారాలు మరియు ఇతరత్ర రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, కంప్యూటర్ మరియు వెల్డింగ్, మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన లాభాలు కలిగి సంతోషకరమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన అధికారులతో కలయిక, ఉద్యోగంలో ఉన్నతమైన పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి సంతోషకరమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి అధికమైన సంతోషం కలిగి మంచి జీవనం అనేది సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో బుధుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంది. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. Electrical, computer, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, చిరు వ్యాపారాలు మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, విద్యా వైద్య రంగం వారికి మంచి ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈ వారం ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శుక్రుని యొక్క స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనప్రాప్తి కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, ఎలక్ట్రికల్ కంప్యూటర్ మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్ డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఎటువంటి యొక్క రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. గ్రహచార గోచారములో రాహువు యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన కష్టాలు మీకు ఏర్పడగలవు. అంతర్గత మార్పులు అనేటివి కలుగుతూ ఉంటాయి. డబ్బు అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. రవి యొక్క గ్రహచారం చేత శరీర అనారోగ్యం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి రాగలవు. దాని వలన కొద్దిగా మనోవిచారానికి లోను కాగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, చేతి వృత్తుల వారికి అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. కావున మీరు ఈరోజు నాగదేవతకు మరియు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. విదేశాలలో నివసించే వారికి గురు మరియు చంద్రగ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కాబట్టి ఓం శ్రీం లక్ష్మీనారాయణాభ్యాం నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు యొక్క కారకత్వం చేత అధికమైన ధనలాభం అనేది కలగగలదు. వ్యవహార అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, ప్రతి పని యందు ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు electrician, welding, binding, mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం నిత్యావసర సరుకులు అమ్మేవారికి అధికమైన ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు శుభస్థానంలో ఉండటం వలన ఆరోగ్యం, అభివృద్ధి, వ్యవహారంలో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. మరియు శని ద్వితీయ స్థానంలో ఉండటం వలన ధన వృద్ధి అధికంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కలగగలదు. కుటుంబంలో నివసించే వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బంధువులతోటి మిత్రులతోటి కలిసిమెలిసి ఉండటం, వారితో సహాయ సత్కారాలు పొందటం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అనేక రకాలుగా ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభమైనటువంటి యొక్క శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి గ్రహచార గోచార విషయంలో శని మరియు బుధ గ్రహాల యొక్క శుభ స్థితి వలన మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచిగా లాభసాటిగా ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువులు, సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఆదాయం అనేది ఈరోజు మంచిగా ఉంటుంది. ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా కానీ మీకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన, శని బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు వ్యవహార వ్యాపారంలో ఉన్న, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, పసుపు రంగు వస్తువులు, దేవతా కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురువు యొక్క స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించగలదు. శుభ గ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఉన్నతమైన ఫలితాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, పురుషులకు సంబంధించిన వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి బుధ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.